ఎడ్లు వచ్చేసి తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్, అందోల్ మండల్, సంగుపేట విలేజ్. ఎడ్లు మిస్ అయినాయంట, తప్పిపోయినాయంట. 4వ తారీఖు 6వ నెల 2024, 2024 సంవత్సరంలో మిస్ అయినాయి. ఈ ఎడ్లతో పాటు ఇంకొక ఎద్దు కూడా మిస్ అయిందంట. ఇక్కడ చుట్టుపక్కల కానీ, ఎక్కడన్నా మార్కెట్లలో కానీ, ఎక్కడన్నా కనిపిస్తే అన్న నెంబర్ కింద ఉంటుంది. ఫోటో అన్న వీడియో అన్న తీసి అన్న నెంబర్కి వాట్సాప్ చేస్తే అవేనా కాదా అని ఫస్ట్ చూసుకుంటారు అనమాట. మళ్ళీ ఆ ఎడ్లను దొరకబట్టించిన వాళ్ళకి గిటంగా వాళ్ళ ఖుషితోటి పైసలు గిటంగా ఇస్తామని అంటున్నారు అనమాట. ఎక్కడైనా కనిపిస్తే కింద నెంబర్ ఉంటుంది, చెప్పండి. ये बैल गुम गया है, अंदोल मंडल, तेलंगाना, संगारेड्डी डिस्ट्रिक्ट, संगुपेट गांव का है। किधर भी दिखे तो भैया का नंबर नीचे है, कॉल करके बोलो। गुम गया है, मिसिंग है, किधर भी दिखे तो बोलो। ఈ వీడియో వచ్చేసి 7వ తారీఖు 6వ నెల 2024, 2024 తారీఖు రోజు అప్లోడ్ చేస్తున్నా చూడండి.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.